అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. మంత్రి నారా లోకేష్ గారు విదేశీ పర్యటనలో ఉన్నారు. ప్రస్తుతం అమెరికా, తర్వాత కెనడాలో కూడా పర్యటించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు ఏమేమి రావాలి, దానికోసం ఆయన ఒక రకంగా చెప్పాలంటే వేట కొనసాగిస్తూ ఉన్నారు. సో దీని గురించి మనం మాట్లాడదాం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి లోకేష్ గారి కృషితో ఎలాంటి పెట్టుబడులు వచ్చాయి, భవిష్యత్తులో ఏమి రాబోతున్నాయి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు ఆయన ఏ విధంగా కృషి చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తప్పకుండా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ డీటెయిల్స్ అందించడానికి ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, ఆ party fire brand Rishender Reddy గారు. రిషేందర్ రెడ్డి గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
రిషేందర్ రెడ్డి గారు, నారా లోకేష్ గారు ఎంత గొప్పగా పనిచేస్తున్నారు అన్నది మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన పనిలే. ఆయన ఎప్పుడైతే మంత్రిగా బాధ్యతలు స్వీకరించారో తన మార్క్ చూపిస్తూ ఉన్నారు. విపరీతంగా పెట్టుబడులు వస్తున్నాయి, ఆయన నిర్విరామంగా కృషి కూడా చేస్తూ ఉన్నారు. సార్, ఎట్లా ఉండబోతుంది సార్ రాబోయే 1 or 2 ఇయర్స్లో ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు సంబంధించి ఎలా ఉండబోతుంది, రూపురేఖలు ఏమైనా మారే అవకాశం కనిపిస్తుంది?
ఏపీకి పెట్టుబడులే లక్ష్యంగా గౌరవ IT శాఖ మంత్రి, హెచ్ఆర్డి మినిస్టర్గా శ్రీ నారా లోకేష్ గారు వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల అంటే భవిష్యత్తు కోసం కానివ్వండి, భావితరాల భవిష్యత్తు కోసం రాజకీయాల్లోకి ఆయన వచ్చినప్పటి నుంచి కానివ్వండి, ముఖ్యంగా యువగళం పాదయాత్రలో తనకి స్వయంగా ఎదుర్కొన్న అనుభవాలు కానివ్వండి, ఎదురొచ్చిన సమస్యల నుంచి పుట్టినది ఈ పట్టుదల. ఆ పట్టుదలతోనే కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో, ఆ అధికారంలోకి రాగానే ముఖ్యమైన విషయం ఏంటంటే దాన్ని తీసుకునేదంటే ఈ రాష్ట్రంలో ఉండే యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. అదే ప్రభుత్వ లక్ష్యం. ఆ ప్రభుత్వ లక్ష్యంతోనే గౌరవ నారా లోకేష్ గారు, గౌరవ మంత్రివర్యులు రెండు పోర్ట్ఫోలియోలు ఆయన చేయడం జరుగుతుంది. ఒకటి విద్యాశాఖ మంత్రిగా, రెండు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిగా, రెండు పోర్ట్ఫోలియోలు చూసుకుంటూ విద్యాశాఖ మంత్రిగా ఉండి డిఎస్సిను వారి యొక్క ఎలక్షన్ క్యాంపెయినింగ్లోనే, ఎలక్షన్ ఎన్నికల హామీలో కూడా చెప్పడం జరిగింది. మేము అధికారంలోకి రాగానే 100 రోజుల్లో డిఎస్సి ఏర్పాటు చేసి పూర్తిగా తగు విధంగా అర్హులైన ప్రతి ఒక్క ఉపాధ్యాయులకి మేము ఉద్యోగ అవకాశాలు ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దాని తగ్గట్టుగానే విద్యాశాఖ మంత్రిగా మెగా డిఎస్సి అనేది ఏర్పాటు చేసి 16,000 పైచిలుకు ఉద్యోగ అంటే ఉపాధ్యాయులకు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి తగ్గిందనేది ఒక నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు.
అలాగే రెండోది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పరంగా తీసుకుంటే గనక అధికారంలోకి రాగానే కూడా అతను అధికారంలోకి ఎప్పుడైతే IT శాఖ మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం దగ్గర నుంచి మొట్టమొదటిగా తండ్రి గతంలో 1993లో ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యత స్వీకరించిన తర్వాత ఒక ప్రపంచ దిగ్గజ కంపెనీ అయినటువంటి మైక్రోసాఫ్ట్ కంపెనీని అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్కి ఏ విధంగా తన కృషి చేసే హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ తీసుకొస్తే ఎన్ని లక్షల ఉద్యోగాలు అక్కడ ఏర్పడ్డాయో అనేది మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా తండ్రి దోవలోనే ఈరోజు ఒక గూగుల్ అనేది ఒక అంతర్జాతీయ సంస్థ అయిన గూగుల్ కంపెనీని కూడా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి విశాఖపట్నం నడిబొడ్డుని తీసుకొచ్చి బిలియన్ డాలర్ల పెట్టుబడి పెడితే డేటా సెంటర్ తీసుకొచ్చి కొన్ని వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన వ్యక్తి లోకేష్ గారికి ఆ ఘనత తగ్గింది. అదే పనిగా ఈరోజు కూడా మనకి ఆయన ఈరోజు అమెరికా పర్యటనలో కానివ్వండి, అలాగే ఒక 6 రోజుల నిమిత్తం అంతర్జాతీయ పర్యటనలో భాగంగా అమెరికా అలాగే కెనడా రెండు దేశాల్లో పర్యటించి వివిధ వాళ్ళ యొక్క ఎవరైతే ప్రఖ్యాతగాంచిన సీఈఓలు కానివ్వండి, అధిపతులు కానివ్వండి, ప్రతినిధులతో భేటీ అవుతున్నారు. దానిలో భాగంగానే Canva chief customer success officer అయినటువంటి గగోలియా గారితో కానివ్వండి, ఎడ్యుకేషన్ అండ్ పబ్లిక్ సెక్టార్ విభాగాధిపతి జాన్ will mall గారితో, ఏఎండి సంస్థ senior vice president artificial intelligence విభాగం వంశీ బొప్పన గారితో కానివ్వండి, అట్లాగే రివాస్తో అంటే రివాస్ అనే ఒక సంస్థ ఉంది, దాంతో వారు భేటీ అవ్వడం కానివ్వండి, అనంతరం అంటే వాళ్ళ సేల్స్ ఫోర్స్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్తో కూడా వారు మాట్లాడి మా యొక్క ఆంధ్ర రాష్ట్రానికి రండి, మాకు ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే అనుకూలతలు కానివ్వండి, పెట్టుబడి సానుకూలతలు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ మీకు ఇస్తున్న అంటే ప్రోత్సాహకాలు కానివ్వండి, వారికి అన్ని విధాలుగా వారికి విశదీకరించి ఆంధ్ర రాష్ట్రం మీద నమ్మకంతో కానివ్వండి, ఆంధ్ర రాష్ట్రం మీద వాళ్ళకి నమ్మకాన్ని కలిగించి రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో ఒక అంటే ఎన్ఆర్ఐలు కానివ్వండి, పారిశ్రామికలు ఏ విధంగా వాళ్ళకి అంటే సింగిల్ విండో విధానం ద్వారా వాళ్ళకి ఇచ్చే పర్మిషన్లు కానివ్వండి, ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది అనేది ప్రతి ఒక్క ప్లాట్ఫామ్ మీద వాళ్ళు ఉపయోగించుకొని ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే కార్యక్రమంగా ఆ విధంగా తీసుకొస్తా ఉన్నారు. అట్లాగే ఆటోడెస్క్ సంస్థ చీఫ్ టెక్నాలజీ దేవ్ పటేల్ గారితో కూడా వారు కలవడం కూడా జరిగింది. ఈరోజు వారితో కలవడం జరిగింది. అంతర్జాతీయ స్థాయి వెంచర్ క్యాపిటల్ సంస్థ సెలెస్టా వీసీ మేనేజింగ్ పార్ట్నర్ అయినటువంటి అరుణ్ కుమార్తో కూడా వీరు శాన్ ఫ్రాన్సిస్కోలో కలుసుకొని రాష్ట్రానికి పెట్టుబడులు వాళ్ళని ఒప్పించే విధంగా ఈరోజు సమావేశాలు పెట్టడం జరిగింది. అంటే అనేక అంతర్జాతీయ స్థాయి అయినటువంటి కంపెనీల్ని మన ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టే ధ్యేయంగానే ఈరోజు ఆయన అమెరికా పర్యటన కానివ్వండి, రేపు ఏదైతే కెనడా పర్యటన కానీ ఆ పర్యటన జరుగుతూ ఉంది. ముఖ్యంగా వారు యువగళం పాదయాత్రలో ఏమైతే యువతకి హామీ ఇచ్చారో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆంధ్ర రాష్ట్రంలో ఉండే యువతకి, ప్రతి యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇచ్చే బాధ్యత ఈ నారా లోకేష్ తీసుకుంటారని ఆనాడు యువగళం పాదయాత్రలో చెప్పడం జరిగింది. 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది, నన్ను నమ్మండి, గత పాలకులు యువతని తప్పుదోవ పట్టించినారు, ఒక్క అవకాశం మాకివ్వండి, మళ్ళీ యువతని మేము మంచి దారిలో పెట్టి మీకు ఉద్యోగ ఉపాధి, మీరు ఏదైతే చదువుకున్నారో ఆ చదువుకు తగ్గ న్యాయాన్ని కూటమి ప్రభుత్వం చేస్తుంది, కూటమి పార్టీలు చేస్తాయని నమ్మకాన్ని ఆ యొక్క యువతకి ఇచ్చినారు. కాబట్టి ఆ యువత బాధ్యత ఈ యువనేత భుజ స్కంధాల మీద వేసుకున్నారు. ఆ బాధ్యత వేసుకున్నారు. భాగంగానే గతంలో మనం గడిచిన 18 నెలల్లో కూడా చూసుకుంటే కనుక పెద్ద ఎత్తున బయట దేశాల నుంచి మనకు దేశీయ అంతర్జాతీయంగా మనకి ఎన్ని దేశాల నుంచి మన ఆంధ్ర రాష్ట్రానికి ఎన్ని పెట్టుబడులు వచ్చాయో మనం కూడా చూడడం జరిగింది. దాంట్లో భాగంగానే గూగుల్ కానివ్వండి, సెఫీ కానివ్వండి, కాగ్నిజెంట్ కానివ్వండి, టీసీఎస్ కానివ్వండి, ఇవన్నీ కూడా విశాఖపట్నానికి వరదలా పెట్టుబడులు పెట్టి ఎన్ని లక్షల మందికి ఉద్యోగాల అవకాశాలు వస్తున్నాయో కూడా చూస్తాం. ఇప్పుడు గడిచిన 18 నెలల్లో ఈ యొక్క ఘనతను సాధిస్తే రానున్న ఇంకొక 2-3 సంవత్సరాల్లో పూర్తిగా 2028, 2029 కల్లా కూడా పూర్తిగా ఏదైతే అంటే 2014లో 19లో పెట్టుకున్న ఎంఓయూను కూడా ఈరోజు ఆ ఎంఓయూను కూడా దాన్ని ఒక పట్టాన తీసుకొచ్చి తిరిగి వాళ్ళందరి చేత మళ్ళీ పెట్టుబడి, ఎందుకంటే గత పాలకుల యొక్క భయభ్రాంతుల వల్ల చాలామంది పెట్టుబడిదారులు ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవడం జరిగింది. తిరిగి వాళ్ళందరినీ కూడా మళ్ళీ మన రాష్ట్రానికి రప్పించి వాళ్ళకు ఒక భరోసానిచ్చి, వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇచ్చి, ఒక నమ్మకాన్ని ఇచ్చి, రండి మా యువతకి మీరు అండదండగా ఉండండి, ప్రభుత్వం మీకు అన్ని విధాలుగా మీకు అండగా ఉంటుంది, ప్రభుత్వం చేయాల్సిన పూర్తి మీకు సహకారం మేము ఇస్తాము. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది మీరు చూసే ఉంటారు. అంటే ఇందాక గతంలో మనం చూసినామంటే ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది ఉంటుంది. ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఆ యొక్క దాన్నే పెట్టుకొని విధంగా వాళ్ళందరికీ నమ్మకాన్ని కలిగించి లక్షల కోట్ల రూపాయలు ఇక్కడ పెట్టుబడి పెడితే ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ప్రతి యువతకి, అంటే రూరల్ దగ్గర నుంచి కానివ్వండి, అర్బన్ యువతకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయనే ఉద్దేశంతోనే ఆయన అంతర్జాతీయంగా కానివ్వండి, దేశీయంగా కానీ అంతర్జాతీయంగా కానీ ప్రతి ఒక్క ప్లాట్ఫామ్ను ఉపయోగించుకొని పారిశ్రామికవేత్తలను కలిసే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు యుఎస్ పర్యటన అనేది, అంటే అమెరికా పర్యటన కానీ కెనడా పర్యటన కానీ జరుగుతుంది. దానిలో భాగంగానే చాలామంది ఆ యొక్క సంస్థ అధినేతలు కానివ్వండి, సీఈఓలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా నారా లోకేష్ గారి యొక్క ప్రజెంటేషన్ కానివ్వండి, నారా లోకేష్ గారు ఇస్తున్న హామీలకు వాళ్ళందరూ మంత్రముగ్ధులై ప్రతి ఒక్కరు కూడా మేము మీ ఆంధ్ర రాష్ట్రానికి వస్తాం, పెట్టుబడులు పెడతామని ఇప్పటికే హామీలు ఇవ్వడం జరిగింది. కాబట్టి దీని ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం ఏమంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం, ప్రజల బాధ్యతని ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే IT శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు భుజస్కంధాల మీద వేసుకున్నారు. కాబట్టే ఈరోజు ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని యువతిని ఒక మంచి దారిలో పెట్టించి గత పాలకులు చేసిన తప్పుల్ని ఈ ప్రభుత్వం సరిచేసి గాడి తప్పిన రాష్ట్రాన్ని తిరిగి మళ్ళీ యథాస్థానంలో తీసుకొచ్చే భాగంగానే ఈరోజు అమెరికా పర్యటన కానీ కెనడా పర్యటన కానీ తీసుకున్నాం. రానున్న 2 సంవత్సరాల్లో కూడా అనేకమైన దేశీయ అంతర్జాతీయ సంస్థలు మన ఆంధ్ర రాష్ట్రానికి రావడం జరుగుతూ ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు కానివ్వండి, IT వింతగా అంటే ఒకప్పుడు IT అంటే హైదరాబాద్ ఒక చెప్పుకుంటున్నారు భారతదేశంలో. తిరిగి ఆ పేరుని ఈరోజు అమరావతిగా చేజిక్కించుకోవడం అనే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు విదేశీ పర్యటనలు జరుగుతున్నారు. ఆ ఫలితం ఖచ్చితంగా సఫలీకృతుంది. మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇచ్చే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
చూద్దాం సార్ ఎన్ని పెట్టుబడులు వస్తాయి. ఈ పర్యటన ముగిసిన తర్వాత మళ్ళీ ఒకసారి దీని గురించి మనం మాట్లాడుకుందాం. Thank you.
నమస్కారం.